వెల్కమ్ టు మేగా నైన్ టీవీ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో బాలికల ఉన్నత పాఠశాలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో నగర కమిషనర్ బాలకృష్ణతో కలిసి మొక్కలు నాటారు అనంతరం పాఠశాల విద్యార్థులకు పరిశుభ్రత పర్యావరణంపై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని అన్నారు పారిశుధ్యాన్ని మెరుగుపరిచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు చెత్తను సైడ్ కాలువల్లో వేయడం వల్ల దోమల వ్యాప్తి చెంది ప్రజలు రోగాల బారిన పడతారన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయం అధికారులు స్థానిక టీడీపీ నాయకులు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు ఈ రోజు నుండి తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మనమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛంద్ర దివస్ కార్యక్రమంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని బుచ్చిరేటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది చాలా సంతోషంగా ఉంది మీరందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది మీరందరూ కూడా బాగా చదువుకొని మీ స్కూల్కి మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మీరు ప్రతిరోజు కూడా శుభ్రంగా ఉండాలి మీ చేతికి ఉన్నటువంటి గోర్లు నీట్గా కట్ చేసుకోండి హ్యాండ్ వాష్ నీట్గా చేసుకోండి మీ మన ఆరోగ్యాన్ని మనం నీట్గా కాపాడుకోవాలి అదేవిధంగా మన పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోండి మీ పక్కన మీ ఇంట్లో ఉన్న మీ తల్లిదండ్రులకి మీరు చెప్పండి నీటుగా ఉండాలి చక్కగా ఉండాలి శుభ్రంగా ఉండాలి అని మనం శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది అదేవిధంగా విధంగా ఇంట్లో తడి చెత్త పొడి చెత్త ఎక్కడంటే అక్కడ వేయకుండా డస్ట్బిన్లో వేసి వెహికల్స్ వస్తాయి కదా మున్సిపల్ వాళ్ళ వాటికి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు అదే ఆ చెత్త మనం అక్కడ ఆలవాళ్ళు అలా వేసామంటే దోమలు అవన్నీ వాళ్తాయి మళ్ళీ అవి మళ్ళీ కుడతాయి మళ్ళీ మనం అనారోగ్యంగా పాడవు ఆరోగ్యం పాడవుతుంది మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి అదేవిధంగా మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో మన ఇంటి ముందు ఒక చెట్టు కూడా నాటమని చెప్పండి చెట్టు నాటం వల్ల మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది మంచి గాలి వస్తుంది ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా బాగుంటారు మంచి ఆరోగ్యంగా ఉంటారు మంచి గాలి తీసుకొని బాగుంటారు మీకు తెలియని వాళ్ళందరికీ చెప్పండి ఓకేనా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి మీ బంధువులకి ఇంట్లో వాళ్ళకి అదే విధంగా ప్లాస్టిక్ ని పూర్తిగా దూరం దూరంగా ఉంచండి ప్లాస్టిక్ వాడటం వల్ల క్యాన్సర్ అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి ప్లాస్టిక్ ని పూర్తిగా నిర్ధారించాలని కోరుకుంటున్నాము అది కూరగాయలకి ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు మీ వాళ్ళని గుడ్డ సంచులు తీసుకెళ్ళమని చెప్పండి పిల్లలు మనం చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు పెద్దవాళ్ళు